Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ పెసరట్లు. పెసరట్లోకి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ అండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ముందుగా ముందు రోజు నైటు పెసర్లని నానబెట్టుకోవాలి. ఒక కప్పు పెసర్లు వేసుకోవాలి, పావు కప్పు రైస్ వేసుకోవాలండి. వీటిని రెండు మూడు సార్లు కడగాలండి. పెసర్లని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు తీసేసి వేరే నీళ్ళు వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి పెసర్లని. ఇలా నానతాయి చూడండి. నెక్స్ట్ రోజుకి ఇలా నానతాయి పెసర్లు. ఇప్పుడు ఈ పెసర్లని పక్కన పెట్టుకుందామండి. చట్నీలు రెడీ చేసుకొని ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా అల్లం చట్నీ రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని నూనెలో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆరేడు ఎండుమిర్చి వేసుకోవాలి. పది గ్రాముల అల్లం వేసుకోవాలి. పది గ్రాముల చింతపండు వేసుకోవాలి. ఇవి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా పది గ్రాములే వేసుకోవాలండి. బెల్లము వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నా, నేను బెల్లం తగ్గించి వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. గ్లాస్తోని చూడండి, ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి దగ్గరగా ఉడికించుకోకూడదు. ఇలా కొన్ని వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలండి. అంతేనండి, పెసరట్లోకి అల్లం చట్నీ రెడీ అయిపోయింది. టేస్టీగా ఉండే అల్లం చట్నీ రెడీ అయింది. ఇప్పుడు కొబ్బరి చట్నీ రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి హాఫ్ కప్పు. వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ వేడి సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ తాలింపులో కొబ్బరి చట్నీ వేసుకొని కలుపుకోవాలి. కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. చూడండి, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పెసరట్లు వేసుకుందాం. నీళ్ళు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి పెసర్లని. వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులో మళ్ళీ నీళ్ళు వేయవసరం లేదు. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైనాక నూనె రుద్దుకోవాలి. ఇప్పుడు రెండు గరిటెల పిండి వేసుకొని పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పెసరట్టు కాలిన తర్వాత పైన కొద్దిగా నూనె వేసుకోవాలి. మీకు కావాలంటే వీటిపైన ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. చూడండి, పెసరట్టును ఇలా కాల్చుకోవాలి. క్రిస్పిగా ఉండే పెసరట్టు రెడీ అయింది. వేడి వేడి పెసరట్లు రెడీ అయినాయండి. పెసరట్లోకి టేస్టీగా ఉండే అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.
Comment ఎవరు చేస్తారమ్మా?